హాయ్ అండి, welcome back to kadhala podarillu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. అలాగే ఈ ఎపిసోడ్ని చివరి వరకు చూసి మీ అభిప్రాయం కామెంట్ చేయండి. ఈ రోజు కథ my dear Satyabhama episode number 4. కథను రచించిన వారు తన్వి గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఇక కథలోకి వెళ్ళిపోదాం. భార్గవి మాటలకు ఈ లోకంలోకి వచ్చిన స్నేహ కాసేపు అలాగే భార్గవి వైపు జాలిగా చూసి, సిద్ధార్థ్ నిజంగా నీతో బాగానే ఉంటున్నాడా భార్గవి అని సూటిగా ప్రశ్నించింది. ఆ మాట అడగడానికి చాలా ఇబ్బంది పడింది స్నేహ. ఆ రాత్రి సిద్ధార్థిని వేరే అమ్మాయితో చూసినప్పటి నుంచి ఆమె ప్రశాంతంగా ఉండలేకపోయింది. బాగానే ఉంటున్నాడు, ఈ మధ్య బిజినెస్ ట్రిప్స్ ఎక్కువగా ఉంటున్నాయి, రాత్రి ఇంటికి వచ్చాడు మెల్లగా చెప్పింది భార్గవి. స్నేహ ప్రశ్నతో భార్గవికి ముందు రోజు రాత్రి సిద్ధార్థ్ బాల్కనీ దగ్గర నిలబడి టెన్షన్ పడడం గుర్తొచ్చింది. గత కొన్ని నెలలుగా సిద్ధార్థలో వస్తున్న మార్పుని గమనిస్తూనే ఉంది భార్గవి. వారి పెళ్లి పుస్తకంలో ఆమె చదవని పేజీ ఒకటేదో మిగిలి ఉందనిపించింది ఆమెకు. ఎప్పుడూ లేనిది బ్రాంచ్ ఆఫీసులకు ఎక్కువగా వెళ్తున్నాడు. ఒక్కోసారి నెలైనా ఇంటికి రావట్లేదు. ఎందుకని అడిగితే ఆఫీస్లో వర్క్ ఎక్కువగా ఉంటుందని, అందుకే అటు ఇటు తిరగలేక అక్కడే అపార్ట్మెంట్లో ఉండిపోతున్నానని చెప్తున్నాడు. ఎప్పుడన్నా ఇంటికి వచ్చినా తనతో ఉండేది కొద్దిసేపు మాత్రమే. ఆ సమయంలో కూడా అతనికి మెసేజెస్, కాల్స్ వస్తూనే ఉంటాయి. అన్నీ ఒకదాని తర్వాత ఒకటి గుర్తొచ్చాయి భార్గవికి. మొదట్లో అతని మీద ఉన్న నమ్మకంతో పెద్దగా పట్టించుకోలేదు. కానీ నిన్న అతని ప్రవర్తన భార్గవిలో అనుమానం కలిగించింది. అయినా ఇప్పటికి ఏ మూలనో అదే నమ్మకం సిద్ధార్థ్ మీద ఉంది. సిద్ధార్థ్ నన్ను ప్రేమిస్తున్నాడు, నాకు ఎలాంటి అన్యాయం చేయడు అని తనకు తానే నచ్చ చెప్పుకుంది భార్గవి. భార్గవి ఆలోచనలో ఉండడం చూసి ఆమె చేతిని నొక్కింది స్నేహ. అది చూసి చిన్నగా నవ్వింది భార్గవి. భార్గవి, నువ్వు మీ అత్తగారి మాట కోసం నీ జాబ్ కూడా వదిలేశావు. ఇప్పుడు నీకు పిల్లలు మాత్రమే ఇంపార్టెంట్ అని నాకు బాగా తెలుసు. సిద్ధార్థ నువ్వు దూరంగా ఉండడం కరెక్ట్గా లేదు. నువ్వు అతని భార్యవి, అతను ఎక్కడుంటే నువ్వు అక్కడే ఉండాలి. అప్పుడే సంతోషంగా ఉంటావు. నేనేం చెప్తున్నానో నీకు అర్థమవుతుంది కదా అని మృదువుగా చెప్పింది స్నేహ.
తన లోలోపలి అనుమానాలను బలపరిచేలా ఉన్న స్నేహ మాటలకు తన ఆందోళనను పైకి కనిపించకుండా కవర్ చేసి, నువ్వు చెప్పినట్టు జాగ్రత్తగా ఉంటాను స్నేహ అని మాత్రం చెప్పగలిగింది భార్గవి. కానీ ఆ సమయంలో భార్గవి తను ప్రెగ్నెంట్ అన్న విషయం తన ఫ్రెండ్కి చెప్పాలనే ఆలోచన కూడా మర్చిపోయింది. ఆమె ధ్యాసంతా సిద్ధార్థ్ చుట్టూ తిరుగుతుంటే స్నేహతో కూడా ఇంకా ఏమీ మాట్లాడకుండా మౌనంగా కూర్చుంది భార్గవి. ఇంతలో స్నేహ మొబైల్ రింగ్ అవ్వడంతో, సరే జాగ్రత్త భార్గవి, మళ్ళీ కలుద్దాం అని చెప్పి అక్కడి నుండి బయలుదేరింది స్నేహ. ఆమె వెళ్ళిపోయాక మరిన్ని ఆలోచనలో మునిగిపోయింది భార్గవి. ఆ డిఫరెన్స్ మూడ్లో ఇంటికి వెళ్ళాలి అనిపించక తాను తీసుకున్న వస్తువులు డ్రైవర్తో ఇంటికి పంపించి మరో కాఫీ ఆర్డర్ ఇచ్చింది భార్గవి. ఎంత ఆలోచించినా ఆమెకు ఏమీ అర్థం కాక ఎటూ తేల్చుకోలేకపోయింది. అయితే అదే షాప్లో భార్గవికి కుడివైపుగా ఉన్న కార్నర్లో ఒక వ్యక్తి కూల్గా కాఫీ తాగుతూ ఉన్నాడు. చూడడానికి చాక్లెట్ బాయ్ లాగా క్యూట్గా ఉన్న అభి ల్యాప్టాప్లో పని చేసుకుంటూ ఆదమరుపుగా కాఫీ సిప్ చేస్తుండగా భార్గవి కనిపించింది అతనికి. ఉదయాన్నే నిద్రలేచి ఫాస్ట్గా రెడీ అయ్యి మీటింగ్ జరిగే లొకేషన్కి వెళ్ళిన అభి మీటింగ్ స్టార్ట్ అవ్వడానికి ఇంకా గంట సమయం ఉండడంతో పక్కనే ఉన్న కాఫీ షాప్కి వెళ్ళి ఎలాంటి డిస్టర్బెన్స్ లేని విధంగా ఒక మూలకి ఉన్న టేబుల్ దగ్గర కూర్చొని బెంగళూరులో ఉన్న తన మెయిన్ ఆఫీస్ స్టాఫ్కి ఆ రోజు చేయాల్సిన వర్క్ విషయంలో వీడియో కాల్లో ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాడు. అతను ఆ వర్క్లో ఉన్న సమయంలోనే స్నేహతో కలిసి భార్గవి అదే కాఫీ షాప్లోకి వచ్చింది. అభి వర్క్ కంప్లీట్ చేసుకుని తలపైకెత్తే సమయానికి స్నేహ వెళ్ళిపోయి ఒంటరిగా కూర్చొని కనిపించింది భార్గవి. బయట వాతావరణం వాన పడేటట్టు ప్రశాంతంగా మారింది. భార్గవిని చూడగానే అతని కళ్ళు ఆమె మీదనే స్టక్ అయిపోయాయి. ఆమె కళ్ళనే చాలాసేపు చూస్తుండిపోయాడు అభి. ఆమె మనసులోని సంఘర్షణ అతనికి తెలియకపోయినా ఏదో విషయంలో మదన పడుతుందని గ్రహించాడు. ముందు రోజు ఎంత సంతోషంగా కనిపించిన ఆమె ముఖంలోని నవ్వు ఇప్పుడు లేకపోవడంతో అతనికి ఏదో వెలితిగా అనిపించింది. తన సొంత వాళ్ళు కష్టంలో ఉన్నారు అన్నట్టుగా ఫీల్ అయ్యి అప్పటికప్పుడు ఒక నోట్ తీసి దాని మీద ఏదో రాశాడు.
భార్గవి ఆర్డర్ చేసిన కాఫీ తీసుకెళ్తున్న బేరర్ని పిలిచి తను రాసిన స్లిప్ ఇచ్చి భార్గవికి ఇమ్మన్నట్టుగా సైగ చేశాడు. ఖరీదైన బ్లాక్ బ్లేజర్లో చేతికున్న రోలెక్స్ వాచ్తో ఒత్తైన కర్లీ హెయిర్ నల్లగా మెరుస్తూ అపీరియన్స్ లోనే హోదాతో పాటు హుందాతనం కలిగిస్తున్న అభిని బేరర్ మరేమీ ప్రశ్నించలేక భార్గవి వైపు వెళ్ళాడు. తను ఆర్డర్ అందుకున్న భార్గవికి కాఫీ కప్ పక్కనే ఇంట్రెస్టింగ్గా ఒక పేపర్ కనిపించింది. కాఫీ సిప్ చేస్తూ దాన్ని తీసుకొని చదివింది. అందులోని మెసేజ్ తన కోసమే ఏదో చెప్తున్నట్టుగా అనిపించి ఇందాకటి బేరర్ని పిలిచి స్లిప్ చూపిస్తూ ఎవరిచ్చారు ఇది అని క్యూరియాసిటీగా అడిగింది. అతను అభి కూర్చున్న వైపు చూపించాడు, కానీ అక్కడెవరూ లేరు. భార్గవి తను రాసిన మెసేజ్ చదువుతున్న సమయంలోనే అభి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ కాగితంలో మనసు దిగులు మేఘం, ఉరుమై ఉరిమినా వర్షమై కురిసినా దానికి కళ్ళే ఆధారం. అందులో ఉన్న అందమైన ఇంద్రధనస్సే నవ్వు. నీ కళ్ళు నవ్వితే చూడాలని ఉంది అనే ముత్యాల్లాంటి అక్షరాలు భార్గవిని బాగా ఆకర్షించాయి. ఆ మెసేజ్ని మళ్ళీ చదువుతుంటే తనకే తెలియకుండా ఒక చిన్న చిరునవ్వు ఆమె పెదవుల మీదకొచ్చి చేరింది. ఇది రాసింది ఎవరై ఉంటారు అనుకుంది. ఇంతలోనే భార్గవి మనసు సిద్ధార్థ ఆలోచనతో నిండిపోయింది. ఆమె మనసులోని ఎన్ని అనుమానాలు ఉన్నప్పటికీ అతని మీద ఉన్న ప్రేమ ముందు ఆ అనుమానాలు సంఘర్షణ మొత్తం ఓడిపోయింది. అనుమానంతోనే సిద్ధార్థ గురించి తప్పుగా ఆలోచించడం కరెక్ట్ కాదు. కేవలం నా మీద ఉన్న ప్రేమతోనే అత్తయ్యను బతిమాలి ఒప్పించి మరీ పెళ్లి చేసుకున్నాడు అనుకుని నడుచుకుంటూ ఇంటికి బయలుదేరింది భార్గవి. ఇంట్లో భార్గవికి చెప్పకుండానే బయలుదేరిన సిద్ధార్థ్ నేరుగా నిషా దగ్గరికి వెళ్ళాడు. అతను వెళ్లేసరికి అతని కోసం ఎదురు చూస్తున్నట్టు ఆమె కళ్ళు చెప్పాయి. ఆమెకి తెలుసు సిద్ధార్థ్ తన కోసం తప్పకుండా వస్తాడని. సిద్ధార్థను చూడగానే సంతోషంతో ఆమె కళ్ళు మెరిశాయి. అనుకున్నది సాధించాను అనే గర్వం ఆమె ముఖంలో క్షణకాలం మెరుపులా మెరిసి మాయమైపోయింది. వచ్చేసావా బేబీ? నాకు తెలుసు నువ్వు వస్తావని, నేనంటే నీకు ప్రాణం కదా అంటూ సిద్ధార్థ్ డోర్ దగ్గర ఉండగానే ఎదురెళ్ళి హత్తుకుంది నిషా.
ఒక్క క్షణం ముందు వరకు నిషా మొండితనానికి కలిగిన కోపమంతా ఆమె సంతోషాన్ని చూడగానే చప్పున చల్లారింది సిద్ధార్థ్కి. అయినా లేని కోపం నటిస్తూ, what's wrong with you Nisha? ఎందుకు ఎప్పుడు నేను చెప్పిన మాట వినవు? నేను ఇంట్లో ఉన్నానని చెప్పాను కదా అని మందలించాడు. అతనికి కోపం వస్తే ఎలా ఉంటుందో ఆమెకి తెలుసు. ఈ సమయంలో ఆర్గ్యూ చేయదలుచుకోలేదు. ఎంతైనా తన కోసం వచ్చేశాడు కదా. టాపిక్ డైవర్ట్ చేస్తూ, నాకు ఆకలిగా ఉంది బేబీ, రాత్రి కూడా నేనేమీ తినలేదు బుంగమూతి పెట్టి ప్లీజింగ్గా అతని కళ్ళలోకి చూసింది నిషా. ఇక కోపం నటించడం కూడా అతని వల్ల కాలేదు. పెంకిఘటం అంటూ ఆమె తల మీద చిన్నగా తట్టి దగ్గరలోని విలాసవంతమైన రెస్టారెంట్కు తీసుకువెళ్లాడు సిద్ధార్థ్. ఆమెకు నచ్చే ఐటమ్స్ ఆర్డర్ చేశాడు. తింటున్నంతసేపు మౌనంగా ఇద్దరూ ఒకరి కళ్ళలోకొకరు చూస్తూ కూర్చున్నారు. తినడం అయిపోతుండగా, నువ్వు మీ ఇంటికి వెళ్ళిపో నిషా ఒక్కసారిగా అన్నాడు సిద్ధార్థ్. మర్చిపోయాడనుకుంటే మళ్ళీ అదే ప్రస్తావన రావడంతో నిషాకి పొలమారింది. నేను వెళ్ళను బేబీ, నువ్వు లేకుండా ఒక్క పూట కూడా నేనుండలేను అతనికంటే స్థిరంగా చెప్పింది నిషా. మొండిగా ప్రవర్తించకు అని కసురుకున్నాడు సిద్ధార్థ్. మొండిగా ప్రవర్తిస్తుంది నేను కాదు, నువ్వు. నా పరిస్థితి ఎందుకు అర్థం చేసుకోవడం లేదు? మన విషయం మీ ఇంట్లో చెప్పమన్నాను, ఇప్పటికీ చెప్పలేదు. కనీసం నన్ను ఇక్కడ ఉండనివ్వవు అంటూ కళ్ళ నిండా నీళ్లు నింపుకుంది నిషా. తను ఏడవడం అతను చూడలేదు. అలాగని ఓదార్చేంత సహనము ఇప్పుడు లేదు. అసహనంగా ఒక్కసారి ఆమెను చూసి బిల్ కట్టేసి నీ ఇష్టం వచ్చినట్టు చెయ్యి అనేసి కోపంగా వెళ్ళిపోయాడు. నిషా తాను అనుకున్నది సాధించింది మళ్ళీ. ఇక సిద్ధార్థ తనని వెళ్ళిపోమని బలవంతం చేయడని అర్థమై కళ్ళు తుడుచుకుని వడివడిగా అతని వెనకాలే బయటకు పరిగెత్తింది. అప్పటికే కార్ స్టార్ట్ చేసుకుని వేగంగా వెళ్ళిపోయాడు సిద్ధార్థ్. తనని ఒంటరిగా వదిలేసి వెళ్లడంతో బాధ కోపం ఒకేసారి వచ్చేసి ఇమీడియట్గా అతనికి కాల్ చేసింది. అతను కట్ చేశాడు. మళ్ళీ అతనికి కాల్ ప్రయత్నిస్తూనే క్యాబ్ బుక్ చేసుకుని హాస్పిటల్కి వెళ్ళింది నిషా. రిసెప్షన్లో తన వివరాలు చెప్పి వెయిటింగ్ రూమ్లో కూర్చుంది. ఆమెకు లోపల నెర్వస్గా ఉంది. పెళ్లి కాకుండానే ప్రెగ్నెన్సీ టెస్ట్కి వచ్చానంటే డాక్టర్ ఎలా రిసీవ్ చేసుకుంటుందో అని తన అనుమానం కేవలం అనుమానం మాత్రమేనా అని ఆలోచిస్తుండగా ఆమె టర్న్ రావడంతో లోపలికి వెళ్ళింది. డాక్టర్ ఆమె వివరాలు కనుక్కొని టెస్ట్ చేసింది. రిపోర్ట్ రావడానికి టైం పడుతుంది, ప్లీజ్ వెయిట్ అనగానే బయటకొచ్చి కూర్చుంది నిషా.
ఇప్పటి వరకు ఉన్న టెన్షన్ ఒక ఎత్తు అయితే ఇప్పుడున్న టెన్షన్ మరో ఎత్తు. రిపోర్ట్స్ పాజిటివా నెగిటివా ఏమనుకోవాలో, ఎలా టెన్షన్ తట్టుకోవాలో అర్థం కాలేదు. అరచేతుల్లో పట్టిన చెమటను కర్చీఫ్తో తుడుచుకొని టెన్షన్ వల్ల వస్తున్న విపరీతమైన తలనొప్పిని తట్టుకోలేక కళ్ళు మూసుకొని కణతలు నొక్కుకుంటుంది నిషా. ఆమె నిరీక్షణ ఫలిస్తూ టెస్ట్ రిపోర్ట్ చేతిలోకి వచ్చింది. దానిని ఓపెన్ చేసి చూస్తూనే ఆమె కళ్ళు పెద్దవయ్యాయి. నిషా దగ్గర నుంచి కోపంగా బయలుదేరిన సిద్ధార్థ్ కార్ డ్రైవ్ చేస్తున్నాడే కానీ అతని మనసు ప్రశాంతంగా లేదు. ఆఫీస్కి వెళ్లాలనిపించలేదు. గమ్యం తెలియని ప్రయాణికుడిలా సిటీ మొత్తం తిరుగుతున్నాడు. అతనిలానే అతని ఆలోచనలు కూడా ఒక కొలిక్కి రావడం లేదు. నిషా ప్రేమ, ఆమె తనని నమ్మి తనని తాను అర్పించుకోవడం, తన కోసం సొంత మనుషులను కూడా వదులుకోవడానికి రెడీ అవ్వడం గుర్తుకు వచ్చాయి అతనికి. ఆ వెంటనే భార్గవి అమాయకమైన మొహం, తన మీద చూపించే స్వచ్ఛమైన ప్రేమానురాగం, ప్రతిక్షణం తన కోసం ఆమె పడే ఆరాటం, తన మీద పెంచుకున్న నమ్మకం గుర్తొచ్చాయి. ఏం చేయాలో, ఈ సమస్యకు ఎలా పరిష్కారం వెతకాలో అర్థం కాక స్టీరింగ్ మీదున్న చేతుల్ని గట్టిగా బిగించాడు. కార్ను ఒక సైడ్ ఆపేసి వెనక్కి వాలి సీటుకి జారబడి కళ్ళు మూసుకున్నాడు సిద్ధార్థ్. అలా ఎంతసేపు గడిచిందో తెలియలేదు. కానీ ఫోన్ రింగ్ అవ్వడంతో కళ్ళు తెరిచి దాన్ని అందుకొని లిఫ్ట్ చేశాడు. ఆఫీస్లో ఈరోజు ఇంపార్టెంట్ మీటింగ్ ఉందని, అతను ఇంకా రాలేదంటూ అని కంగారుగా కాల్ చేశాడు సిద్ధార్థ్ పిఏ. వెంటనే చుట్టుముట్టిన ఆలోచనలు పట్టించుకోకుండా కారు స్టార్ట్ చేసి ఆఫీస్కి చేరుకున్నాడు. సిద్ధార్థ్ ఒక సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్. అతని వయసు 27 సంవత్సరాలే. కానీ తండ్రి మరణంతో దివాలా తీయడానికి సిద్ధంగా ఉన్న కంపెనీని అతను హ్యాండ్ ఓవర్ చేసుకొని అతి తక్కువ కాలంలోనే టాప్ కంపెనీల లిస్టులోకి చేర్చాడు. కంపెనీని ఆ స్థాయిలో నిలబెట్టేందుకు చాలా కష్టపడ్డాడు సిద్ధార్థ్. వర్క్ విషయంలో, స్టాఫ్ విషయంలో చాలా స్ట్రిక్ట్గా ఉంటాడు. ఇన్నేళ్లలో ఒక్కసారి కూడా ఆఫీస్కి లేటుగా రావడం కానీ త్వరగా వెళ్ళడం కానీ జరగలేదు. ఆఫీస్ స్టాఫ్ అంతా తమ బాస్ని పని రాక్షసుడు అని నిక్నేమ్తో సీక్రెట్గా పిలుచుకుంటారు. సిద్ధార్థ్ కార్ పార్క్ చేసి ఆఫీస్లోకి అడుగుపెట్టాడు. ఫుల్ బ్లాక్ సూట్లో ఒత్తైన హెయిర్ని జెల్ అప్లై చేసి సైడ్కి వంచి మ్యాన్లీ లుక్తో హ్యాండ్సమ్గా ఉన్నాడు. తనని విష్ చేస్తున్న స్టాఫ్కి గంభీరంగా తల ఊపుతూ మీటింగ్ రూమ్ దగ్గరికి వచ్చాడు.
డోర్ దగ్గరే సిద్ధార్థ్ కోసం ఎదురు చూస్తున్న అతని పర్సనల్ సెక్రటరీ గబగబా ఎదురొచ్చి విష్ చేసి తన చేతిలోని చిన్న కవర్ని సిద్ధార్థ్ చేతికి అందించి, మీకోసం ఒక అమ్మాయి చాలాసేపు వెయిట్ చేసింది సార్, ఈ కవర్ మీకు ఇమ్మని చెప్పింది అని గౌరవంగా చెప్పింది. సిద్ధార్థ్ దానిని అందుకొని ఆ కవర్ ఇచ్చిన అమ్మాయి ఎవరో అర్థం కాక కాసేపు అమాయకంగా ఆ కవర్ వైపు చూశాడు. ఇంతలో సిద్ధార్థ్ సెల్ రింగ్ అవ్వడంతో పరధ్యానంగానే ఫోన్ చూసినప్పుడు నిషా కాలింగ్ అని డిస్ప్లే కనిపించింది. ఆమె చాలాసేపటి నుంచి మెసేజ్ చేస్తున్నట్టు డిస్ప్లేలో చూపిస్తుంటే తన క్యాబిన్లోకి వెళ్ళి లిఫ్ట్ చేశాడు సిద్ధార్థ్. హలో సిద్ధార్థ్, ఎక్కడున్నావు? కంగారుగా అడిగింది నిషా. ఏమైంది నిషా? ఇందాకే కదా చెప్పాను ప్రతి చిన్నదానికి నన్ను ఇరిటేట్ చేయొద్దని. ఇంతలోనే మళ్ళీ స్టార్ట్ చేశావా? నేనిప్పుడు ఇంపార్టెంట్ మీటింగ్లో ఉన్నాను, రావడం కుదరదు. తనలోని విసుగుని దాచేస్తూ సాధ్యమైనంత సున్నితంగా చెప్పాడు సిద్ధార్థ్. ఓ గాడ్ సిద్ధార్థ్ ప్లీజ్, నేను దానికోసం కాల్ చేయలేదు. నీకు ఒక కవర్ పంపించాను, దాన్ని చూసావా? చాలా అసహనంగా అడిగింది నిషా. కవర్? ఏం కవర్ అని అడుగుతూ తన చేతిలోనే ఉన్న కవర్ని చూశాడు. దానిని చేతిలో పట్టుకుని అటు ఇటు తిప్పుతూ, నిషా చెప్తుంది దీని గురించేనా? ఈ కవర్ ఇచ్చిన అమ్మాయి నిషానా అనుకున్నాడు. ఈ లోకాన్ని ఫోన్లో అటు నుంచి నిషా మాట్లాడుతూ, నీకోసం ఆఫీస్కి వచ్చాను, నువ్వు లేవని ఇప్పటిదాకా వెయిట్ చేసి నీ సెక్రటరీకి కవర్ ఇచ్చి వచ్చాను. ప్లీజ్ సిద్ధార్థ్, నువ్వు దాన్ని ఒకసారి చూడు అంది కంగారుగా. నువ్వు కంగారు పడేంత విషయం ఏముంది కవర్లో? నువ్వే డైరెక్ట్గా చెప్పొచ్చు కదా అని చిరాకుగా అడుగుతూ దాన్ని ఓపెన్ చేసి అందులోని రిపోర్ట్ బయటికి తీశాడు. అవి నిషా హెల్త్ ఎగ్జామినేషన్ రిపోర్ట్. అది చూస్తూనే అతని గుండె వేగం పెరిగింది. అదురుతున్న గుండెతో మొత్తం చూశాడు. నిషా 4 వారాలు ప్రెగ్నెంట్ అనే పదాల దగ్గరే అతని చూపు నిలిచిపోయింది. ఆమె ప్రెగ్నెంట్ అని తెలిసి అతని కాళ్ల కింద భూమి బద్దలైనట్టు అనిపించింది. తప్పుగా చూశాడా అని మళ్ళీ మళ్ళీ చెక్ చేశాడు. కానీ అది కరెక్ట్గానే ఉందని అర్థమై తలలో నరాలు చిట్లిపోతున్నట్టయింది సిద్ధార్థ్కి. ఒళ్ళంతా చెమటలతో తడిసి ముద్దయ్యాడు. కళ్ళు రెప్పవేయడం కూడా మర్చిపోయాడు.
అతను ఆ రిపోర్ట్స్ చూస్తూ మాటలు రానట్టు బిగుసుకుపోయాడు. ఎంతసేపటికి రెస్పాన్స్ రాకపోవడంతో సిద్ధార్థ్ బేబీ ఉన్నావా, హలో అని ఫోన్లోంచి నిషా గట్టిగా అరుస్తున్న అరుపు విని స్పృహలోకొచ్చాడు సిద్ధార్థ్. మళ్ళీ రిపోర్ట్స్ చూస్తూ దవడ గట్టిగా బిగించాడు. రిపోర్ట్స్ని టేబుల్ మీదకు విసిరేసి కిటికీ దగ్గరకు నడిచాడు. నిషా ప్రెగ్నెంట్, మరి భార్గవి అనుకుంటూ భార్గవి తల్లి కావడానికి పడుతున్న కష్టాలన్నీ కళ్ల ముందు మెదులుతుంటే ఆ టెన్షన్ తట్టుకోలేక సిగరెట్ వెలిగించి గుండెల నిండా గట్టిగా పొగ పీల్చి బయటకు వదిలాడు. అతనికి తెలిసినంత వరకు భార్గవి ప్రెగ్నెంట్ అవ్వాలని ఆరాటపడుతుంది. నిషా ప్రెగ్నెంట్ అయింది. అతని గొంతును ఎవరో గట్టిగా పిసుకుతున్నట్టుగా ఊపిరి తీసుకోవడానికి కూడా కష్టంగా ఉంది. ఏం చేయాలి అనే సమాధానం తెలియని ప్రశ్న నిన్నంతా ఒక రకంగా వేధిస్తే ఈరోజు మరో కొత్త ప్రశ్న మళ్ళీ వేధిస్తుంది. హలో సిద్ధార్థ్, వింటున్నావా? మాట్లాడవేంటి అని నిషా మళ్ళీ అరవడంతో తుల్లిపడి ఫోన్ చెవి దగ్గర పెట్టుకుని హా వింటున్నాను అన్నాడు నెమ్మదిగా. అతని గొంతు నూతులోంచి వచ్చినట్టు చాలా చిన్నగా వినిపించింది. రిపోర్ట్స్ చూసావా సిద్ధార్థ్? నేను ప్రెగ్నెంట్ని, నాకు చాలా భయంగా ఉంది బేబీ అంటున్న నిషా గొంతులోని వణుకు, మాట్లాడేటప్పుడు ఏడుస్తున్నట్టుగా వినిపిస్తున్న శబ్దాలు వింటూనే సిద్ధార్థ్ మనసు బరువెక్కింది. అతనికి నిషా ఎప్పుడు ఎలాంటి పరిస్థితుల్లో ఉందో ఊహించుకుంటుంటే బాధగాను జాలిగాను ఉంది. ఆలోచనలో మునిగి మౌనంగా ఉన్న సిద్ధార్థ్ ఏం మాట్లాడకపోవడంతో బేబీ ప్లీజ్ ఏదైనా మాట్లాడు, నాకు చాలా భయంగా ఉంది, మనకింకా పెళ్లి కాలేదు, ఈ విషయం మా వాళ్లకు తెలిస్తే నన్ను చంపేస్తారు, నాకు నువ్వు కావాలి బేబీ, నా బిడ్డ తండ్రి లేకుండా పుట్టడం నాకు ఇష్టం లేదు అని ఏడుస్తూ చెప్పింది నిషా. ఆమె బాధ అతని గుండెను తాకింది. ఎప్పుడూ కిలకిలా నవ్వుతూ సరదాగా నవ్విస్తూ ఉండే నిషా, నిషా అంటే సిద్ధార్థికి చాలా ఇష్టం. నిషా ఏడుస్తుంటే తను అస్సలు చూడలేదు. అలా అని తెగించి ఇప్పుడే ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. భర్త మీద ప్రేమతో కళ్ల ముందు కనిపిస్తున్న నిజాలు కూడా అనుమానాలే అని కొట్టిపారేసిన భార్గవి ఒకవైపు, ప్రాణంగా ప్రేమించే భార్య ఉన్నా ఇంకొకరితో ఎఫైర్ పెట్టుకుని ఆమెను తల్లిని చేసిన సిద్ధార్థ్ మరోవైపు, ఎవరి ఆలోచనలో వాళ్ళు నలిగిపోతున్నారు.
ఫోన్లో సిద్ధార్థ మౌనాన్ని మరోలా అర్థం చేసుకుంది నిషా. నేను నీకు భారం కాను బేబీ, అందుకే నా దారి నేను చూసుకుంటాను. గుడ్ బై ఫర్ ఎవర్ అని ఏదో నిర్ణయానికి వచ్చినట్టు స్థిరంగా చెప్పింది నిషా. ఆ మాటకి నెత్తిని పిడుగుపడ్డట్టయింది సిద్ధార్థకి. నిషా మాటకు అర్థం తను చేసుకోబోతున్నాను అని అనిపించుకోగానే, నిషా నీకు పిచ్చి పట్టిందా? ఆ బిడ్డ మీద నీకెంత హక్కుందో తండ్రిగా నాకు కూడా అంతే హక్కుంది. నా బిడ్డని ఏం చేస్తావు అంటే అస్సలు ఊరుకోను అని కోపంగా అరిచాడు సిద్ధార్థ్. నీకు భార్య కాకుండా నీ బిడ్డకు జన్మనిచ్చి వాడిని ఈ సమాజంలో తండ్రి లేని బిడ్డగా నేను చూడలేను సిద్ధార్థ్. మనకు పెళ్లి కానప్పుడు వాడికి తండ్రిని ఎలా అని చెప్పుకుంటావు? అలా చెప్తే నన్ను ఈ సమాజం ఏమని పిలుస్తుందో ఆలోచించావా? మరి నన్ను బ్రతకమని ఎలా చెప్తున్నావు సిద్ధార్థ్ అని నిలదీసినట్టుగా అడుగుతూనే బోరుమంది నిషా. ఆమె మాటలకు వేగంగా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చాడు సిద్ధార్థ్. ఆల్ రైట్, మనకి పెళ్ళైతే నీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు అంతే కదా? ఓకే, సాయంత్రం నిన్ను ఇంటికి తీసుకువెళ్తాను. అమ్మకు భార్గవికి మన గురించి చెప్పేస్తాను. నువ్వెలాంటి పిచ్చి పిచ్చి డెసిషన్ తీసుకోకుండా రిలాక్స్ అవ్వు. సాయంత్రం పికప్ చేసుకుంటాను నిషా, జాగ్రత్త అని స్థిరంగా చెప్పి ఫోన్ పెట్టేశాడు సిద్ధార్థ్. సిద్ధార్థ్తో మాట్లాడిన క్షణం నుండి సాయంత్రం ఎప్పుడవుతుందా అని ఎదురు చూస్తున్న నిషా టెన్షన్ తగ్గిస్తూ సిద్ధార్థ్ త్వరగానే వచ్చేశాడు. జీన్స్ టీషర్ట్లో చేతికి చిన్న హ్యాండ్ బ్యాగ్తో సింపుల్గా ఉంది నిషా. అతన్ని చూస్తూనే చిరునవ్వుతో విచ్చుకున్న ఆమె పెదాలు, సంతోషంతో వెలిగిపోతున్న ముఖాన్ని కొన్ని క్షణాలు చూసి ఆ తర్వాత నెమ్మదిగా చూపుని ఆమె కడుపు మీదకి మళ్లించాడు సిద్ధార్థ్. ఆమె కడుపు ప్రెజెంట్ స్లిమ్గానే కనిపిస్తుంది. కానీ ఇప్పుడు అక్కడే తన బిడ్డ ఊపిరి పోసుకుంటున్నాడనే ఫీలింగ్ సిద్ధార్థని చుట్టేసి ఎమోషనల్ అయిపోయాడు. ప్రేమగా నిషాని హత్తుకొని నుదుటిపై సున్నితంగా ముద్దు పెట్టాడు. అతనిలో కనిపిస్తున్న సంతోషం చూసి అప్పటి వరకు భారంగా ఉన్న నిషా మనసు తేలికపడింది. బేబీ, నువ్వు నిజంగా నన్ను మీ ఇంటికి తీసుకెళ్తున్నావా? ఇంకా కొద్దిగా అనుమానం మిగిలే ఉంది నిషాలో. ఎస్, మనం వెళ్తున్నాం పదా అంటూ నిషా కారులో కూర్చోగానే ఇంటివైపు పోనిచ్చాడు సిద్ధార్థ్. అతను ఏదో గట్టిగా నిర్ణయించుకున్నట్టు ఎలాంటి టెన్షన్ లేకుండా నార్మల్గా డ్రైవింగ్ చేస్తున్నాడు. అతన్ని చూస్తుంటే నిషాకి తనని వదిలిపోడని నమ్మకం కలిగినా కూడా ఏదో మూల చిన్నగా టెన్షన్ పడుతూనే ఉంది. ఇద్దరూ ఏం మాట్లాడుకోకుండానే సిద్ధార్థ్ ఇంటికి చేరుకున్నారు. ఇంట్లో ఇందిరా, భార్గవి ఇద్దరూ లేకపోవడంతో నిషాను నేరుగా తమ బెడ్రూంలోకి తీసుకెళ్లాడు సిద్ధార్థ్.
మరి ఇక తర్వాత ఏం జరగబోతుంది? సిద్ధార్థు ఇక నిషాని భార్గవికి ఇందిరాకి పరిచయం చేస్తాడా? మరి ఆ తర్వాత ఏం జరగబోతుంది? భార్గవి సిద్ధార్థికి తను ప్రెగ్నెంట్ అనే విషయం చెప్తుందా, లేక ఈ విషయం తెలిసాక ఆపేస్తుందా అనేది మనం my dear Satyabhama part 5లో తెలుసుకుందాం.